హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రాశి చక్రంలో కాల గమన గణనము కాల విభాగము అనే చాప్టర్లో మనం ఉన్నాము. అది మనం కంటిన్యూ చేస్తున్నాము. భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమించే సమయమును సౌర సంవత్సరము అని అంటారు. ఈ సౌర సంవత్సర కాల ప్రమాణమును అతి సూక్ష్మమైన విభాగాల్లో కానీ దశాంశ విభాగాల్లో కానీ పూర్ణ సంఖ్యగా వ్యక్తీకరించలేము. ఈ కొంత అస్ట్రానమీ కొంత మ్యాథమెటిక్స్ కలిపి చెప్తున్నారు మాస్టర్. ఈ సౌర సంవత్సర కాల ప్రమాణాన్ని అతి సూక్ష్మమైన విభాగాల్లో కానీ దశాంశ విభాగాల్లో కానీ పూర్ణ సంఖ్యగా వ్యక్తీకరించలేము సుమా అని చెప్తున్నారు. ఒక దినమునకు సంబంధించిన, అందుకే మనకి ఇక్కడ మనం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసుకోదలుచుకున్నప్పుడు దశలు కట్టినప్పుడు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు ప్లస్ హాఫ్ ఏదో ఉంటుంది కదా మన సంవత్సరం రోజులు. కానీ మనకి ఈ పన్నెండు రాసులకి కట్టుకుంటే ఒక రాశిలో ముప్పై డిగ్రీలు ఉంటాయి, త్రీ హండ్రెడ్ సిక్స్టీ డిగ్రీస్ ఒక సర్కిల్కి. పన్నెండు రాసులు పన్నెండు ముప్పై డిగ్రీలు మూడు వందల అరవై రోజులు అవుతుంది. అది మన సంవత్సర కాలం పెట్టుకుంటే మనకి లీప్ ఇయరు, ఆ ఇయరు, ఈ ఇయరు అన్నీ ఇలా అలా మొత్తం చేసుకునేటప్పుడు three hundred sixty five plus half day అవుతుంది. అది దశలు కట్టి ఇండియన్ సిస్టంలో దశలు కట్టు డిరైన్ సిద్ధాంతంలో దశలు కట్టుకున్నప్పుడు కూడా రెండు పద్ధతులు ఉపయోగిస్తారు. ఒకటి మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరంగా తీసుకుని దశలు కట్టే పద్ధతి ఒకటి ఉంటుంది. కానీ మూడు వందల అరవై రోజులే కదా, మూడు వందల అరవై డిగ్రీలే కదా సంవత్సరానికి ఉండేవి. ఇది అస్ట్రాలజికల్గా తీసుకున్నట్లయితే పన్నెండు రాసులు. సో దాన్ని వెనక్కి క్యాలిక్యులేట్ చేసి నెల సంవత్సరానికి ఐదు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు పైన తగ్గించుకుంటూ, ఆ లేకపోతే కొన్ని సాఫ్ట్వేర్స్లో అది కూడా ఉంటుంది, ఆప్షన్ కూడా ఉంటుంది. Year is equal to three five three hundred sixty five and half అనేది ఉంటుంది, లేకపోతే త్రీ సిక్స్టీ డేస్ ఆప్షన్ కూడా ఉంటుంది. సాధారణంగా మాస్టర్ గారు ఈకే గారు ఏం చెప్తారన్నట్లయితే దశలు కట్టేటప్పుడు ఒక ఫ్యూ మంత్స్ తేడా ఎందుకు వస్తుంది అంటే వాళ్ళు three hundred three hundred sixty five డేస్కి కడతారు, మనం త్రీ హండ్రెడ్ సిక్స్టీ డేస్కి కట్టుకోవాల్సిమా అని చెప్పి పూర్వం అయితే ఆ సంవత్సరానికి ఎన్ని రోజులు చొప్పున తగ్గించేవాళ్ళు. సాఫ్ట్వేర్లో కూడా ఆప్షన్ వచ్చింది. అందువల్ల ఏం చెప్తున్నారంటే మాస్టర్ గారు ఇక్కడ దశాంశ విభాగాలలో కానీ పూర్ణ సంఖ్యగా వ్యక్తీకరించలేము. ఒక దినమునకు సంబంధించిన, ఒక సౌర సంవత్సరానికి సంబంధించిన గ్రహముల పరిభ్రమణకు సంబంధించిన కాల ప్రమాణములన్నీ పూర్ణ సంఖ్యలో ఒక ప్రళయకాలంలోనే లభ్యమగును. అది ఈ కాల ప్రమాణం అనేది అతి సూక్ష్మమైన విభాగాలలో కానీ దశాంశ విభాగాల్లో కానీ పూర్ణ సంఖ్యగా వ్యక్తీకరించలేము అని చెప్తూ, ఒక దినములకు సంబంధించిన ఒక రోజుకు కానీ, ఒక సౌర సంవత్సరం సంబంధించిన సోలార్ ఇయర్ సంబంధించిన కానీ, గ్రహముల పరిభ్రమణకు సంబంధించిన కాల ప్రమాణములన్నీ, అంటే గ్రహాలకు సంబంధించినవన్నీ కూడా పూర్ణ సంఖ్యలో ఒక ప్రళయకాలంలోనే లభ్యమగును. అంటే పూర్ణ సంఖ్యలోనే గణించాలి అనుకుంటే అది కేవలం ప్రళయంలోనే సాధ్యమవుతుంది సుమా అని చెప్తున్నారు. ప్రళయం అంటే మొత్తం అంతా అందులోకి వెళ్ళిపోతుంది కదా, అందులో మొత్తం అంతా అందులోకి వెళ్ళిపోతుంది, అప్పుడు మాత్రమే సాధ్యం అవుతుంది. కానీ ఈ కాలగమనం నడుస్తున్నంత కాలం కూడా అది సాధ్యం కాదు సుమా అని చెప్తున్నారు. ఇది నిజ నిజం చెప్పాలంటే దీన్ని ఎవరైనా మ్యాథమెటిక్స్లో బాగా ఆస్ట్రానమీ అండ్ మ్యాథమెటిక్స్ రెండు కూడా పరిపూర్ణంగా చదువుకున్నటువంటి వాళ్ళు ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలరేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. మనము పొందే కాల ప్రమాణపు లెక్కలన్నీ ఉజ్జాయింపు లెక్కలైనా ప్రస్తుతానికి మన అవసరాలకి సరిపోతుంది. అంటే ఈ కాల ప్రమాణానికి సంబంధించిన లెక్కలన్నీ ఏవైతే ఉన్నాయో ఉజ్జాయింపు లెక్కలు అయినప్పుడు కూడా మనకు సరిపోతుంది ప్రస్తుతానికి సుమా అని చెప్తున్నారు. ఋషులు ఈ లెక్కలను భూమధ్య రేఖ దగ్గర ఉన్న ఒక బిందువు నుండి లెక్కించారు. ఈ ఏ లెక్కలైతే మనకు ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కడి నుంచి లెక్కించారన్నట్లయితే భూమధ్య రేఖ దగ్గర నుంచి లెక్కించారు సుమా అని చెప్తున్నారు. సూర్యోదయమునకు సూర్యాస్తమయమునకు మధ్యన ఉన్న కాల ప్రమాణము విషువద్దినము రోజున ఉండే సూర్యాస్తమయ సూర్యోదయ ఆ సూర్యాస్తమయ సూర్యోదయ కాల ప్రమాణమునకు అది భూమధ్య రేఖ వద్ద ఉన్న ద్రష్టకి మాత్రమే సరిసమానంగా ఉంటుంది. వెనల్ ఈక్వినాక్స్ అంటే మనం ఉత్తర విషువద్దినం అంటాం కదా, అక్కడ మార్చి ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్లో భూమధ్య రేఖ నుంచి కానీ మనం క్యాలిక్యులేట్ చేస్తే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం, సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం రెండు కూడా చెరి సమానంగా ఉంటాయి. మన ఊర్లో కూర్చొని చూస్తే సరిపోవు అవి. ఎక్కడి నుంచి చూడమన్నారు మాస్టర్ గారు? భూమధ్య రేఖ నుంచి చూస్తే లెక్క కడితే మాత్రమే సరి సమానంగా ఉంటాయి సుమా అని చెప్తున్నారు. తర్వాత ఏమవుతుందన్నట్లయితే కాల ప్రమాణమునకు అది భూమధ్య రేఖ వద్ద ఉన్న ద్రష్టకి మాత్రం సరిసమానం ఉంటుంది. వసంత విషువద్దినము వరల్ ఈక్వినాక్స్ తర్వాత అంటే మార్చి ట్వంటీ ఫస్ట్ తర్వాత పగటి దిన ప్రమాణము నెలకి ఇరవై నాలుగు నిమిషముల చొప్పున పెరుగుతూ అంతే ప్రణా అంతే ప్రమాణము రాత్రిపూట తరుగుతూ ఉంటుంది. అంటే మార్చి ట్వంటీ ఫస్ట్ అయిపోయిన తర్వాత ఏమవుతుంది అన్నట్లయితే పగటి పగ పగలు ఇరవై నాలుగు నిమిషాలు పెరుగుతూ ఉంటుంది, దానికి సరి సమానంగా రాత్రులు ఇరవై ఇరవై నాలుగు నిమిషాలు తరుగుతూ ఉంటుంది. సూర్యుని సంవత్సర మధ్యాహ్న బిందువు మేషరాశి డిగ్రీలో ప్రవేశించే సమయానికి రాత్రి పగలు సమానంగా ఉంటాయి. అదే మేషరాశిలో ప్రవేశించడం అంటే మార్చి ట్వంటీ ఫస్టే అది ఉంటాయని చెప్తున్నారు. చెప్పిన తర్వాత సూర్యుడు వృషభ రాశిలో ప్రవేశించినప్పుడు పగటి ప్రమాణం ఇరవై నాలుగు నిమిషములు పెరుగుతుంది, అంతే రాత్రి ప్రమాణం తగ్గుతుంది మనం చెప్పుకున్నాం. మేషంలో స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచి క్రమంగా వృషభ రాశిలోకి అలా వచ్చేటప్పుడు క్రమంగా క్రమంగా ఇరవై నిమిషాలు ఇరవై నాలుగు నిమిషాలు పెరుగుతూ రాత్రి తగ్గుతూ ఉంటుంది. సూర్యుడు మిథున రాశిలో ప్రవేశించినప్పుడు పగటి ప్రమాణం మరి ఒక ఇరవై నిమిషాలు పెరుగుతుంది. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించే సమయానికి దక్షిణాయనం వస్తుంది. అంటే ఏమవుతుంది, మేషంలో ప్రారంభమవుతుంది, ట్వంటీ ఫోర్ మినిట్స్ పెరుగుతుంది. వృషభంలోకి వస్తుంది, ఇంకొక twenty minute twenty four minutes పగలు పెరుగుతుంది. మిథునంలోకి వస్తుంది, ఇంకొక ట్వంటీ ఫోర్ మినిట్స్ పగలు పెరుగుతుంది. అట్లా పెరిగిన తర్వాత నెమ్మదిగా సూర్యుడు ఎక్కడికి వస్తాడంటే కర్కాటక రాశిలోకి వస్తాడు. అది దక్షిణాయనము అంటారు. దీన్ని సమ్మర్ సాల్స్టిస్ అని ఇంగ్లీష్లో అంటారు, దక్షిణాయనము అని చెప్పి అంటారు. సంవత్సర పశ్చిమ దిగంతం లేదా వరుణుని నివాస స్థానం. అప్పుడు పగ పగటి ప్రమాణం మరి ఒక రెండు నిమిషాలు పెరుగుతుంది. అప్పటి నుంచి పగటి ప్రమాణం తగ్గడం మొదలవుతుంది. సరిగ్గా జూన్ ట్వంటీ ఫస్ట్ కల్లా వచ్చినప్పుడు ఏమవుతుందంటే హైయెస్ట్ డే టైం అవుతుంది. కరెక్ట్ అన్నింటిలో సంవత్సరం మొత్తం మీద ఎక్కువ పగలు ఉండే రోజు ఏదన్నట్లయితే జూన్ ట్వంటీ ఫస్ట్. అలాగే అత్యధికమైన రాత్రి ఉండేది ఏంటన్నట్లయితే దానికి ఆపోజిట్గా ఉండే మకర రాశిలో ఉన్న ఉన్నటువంటి December twenty first. June twenty first నాడేమో సుదీర్ఘమైన పగలు ఉంటుంది, డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నాడేమో సుదీర్ఘమైన రాత్రి ఉంటుంది. March twenty first and September twenty first నాటికి భూమధ్య రేఖ నుంచి సూర్యోదయ సూర్యాస్తమయాలు మళ్ళీ సూర్యోదయం చెరి సమానంగా ట్వెల్వ్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ఉంటుంది. ఇది నాలుగుగా కాలాన్ని విభాగం చేస్తారు సుమా అని చెప్తున్నారు. మేషరాశి ప్రారంభం నుండి అక్కడి నుంచి ఏమవుతుంది, జూన్ నుంచి ఏమవుతుంది, నెమ్మది నెమ్మదిగా పగలు తగ్గి రాత్రి పెరగడం నెమ్మదిగా మొదలవుతుంది. పగటి ప్రమాణం తగ్గడం మొదలవుతుంది మొదలు పెడుతుంది. ఎక్కడి నుంచి, జూన్ ట్వంటీ ఫస్ట్ నుంచి. మేషరాశి ప్రారంభం నుండి కర్కాటక ప్రారంభం వరకు గల తొంభై డిగ్రీల వంపులో పగటి ప్రమాణము డెబ్బై రెండు నిమిషముల వరకు పెరుగుతుంది. అంటే మేషం నుంచి కర్కాటక రాశి వరకు ఉండేటటువంటి ఆ నైంటీ డిగ్రీస్ ఉంటాయి కదా, ఆ నైంటీ డిగ్రీస్ తాలూకు ఆర్క్లో పగటి ప్రమాణం ఎంత పెరుగుతుందంటే సెవెంటీ టూ మినిట్స్ పెరుగుతుంది సుమా అని చెప్తున్నారు. అదేవిధంగా కర్కాటక రాశి ప్రారంభం నుండి తులారాశి ప్రారంభం వరకు గల తొంభై డిగ్రీల వంపులో పగటి ప్రమాణం ఇరవై డెబ్బై రెండు నిమిషాలు తగ్గుతుంది. అక్కడ పెరిగింది కదా. ఈ ఈ నైంటీ డిగ్రీస్లో అంటే ఏంటి, కర్కాటక నుంచి తులారాశి వరకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మళ్ళా సెవెంటీ టూ డెబ్బై రెండు నిమిషాలు తగ్గుతుంది. ఏమవుతుంది, అక్కడ పెరిగింది, ఇక్కడ తగ్గుతుంది. So September twenty five twenty ఫస్ట్కి ఏమవుతుంది, ఆటమ్ ఆటమ్ ఈక్వినాక్స్ అంటాం కదా, మళ్ళీ రాత్రి పగలు చెరి సమానంగా అవుతుంది. అది అర్థం చేసుకోవాలి మనం. అందువల్ల సూర్యుడి దేవతల యొక్క రాత్రిని దాటినప్పుడు మనకు వసంత విషువత్ వస్తుంది. అలాగే తులారాశి నుండి ఇక్కడ ఇది సారీ ఆటమ్ ఈక్వినాక్స్, వసంత విషువత్ కాదు అది. ఇది ఇక్కడ కొద్దిగా ట్రాన్స్లేషన్స్లో కొద్ది కొద్దిగా తప్పులు చేస్తున్నారు వీళ్ళు, సరి చేసుకుందాం. So March twenty first vernal equinox, August sorry September twenty first autumn equinox వస్తుంది అది. అలాగే తులారాశి నుండి మకర రాశి వరకు గల తొంభై డిగ్రీల వంపులో పగటి ప్రమాణం ఇంకా డెబ్బై రెండు నిమిషాలు తగ్గుతుంది. అంటే తులారాశి నుంచి మళ్ళీ మకర రాశికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, డెబ్బై రెండు నిమిషాలు పగలు ప్రమాణం తగ్గుతూ వస్తుంది, రాత్రి ప్రమాణం పెరుగుతూ వెళ్తుంది. తిరిగి మకర రాశి నుండి మేషరాశి వరకు గల తొంభై డిగ్రీల వంపులో పగటి ప్రమాణం డెబ్బై నిమిషాలు పెరిగి అంత సమయం రాత్రి ప్రమాణం తగ్గుతుంది. మళ్ళీ మకరం నుంచి మకరం అంటే దగ్గరకు వచ్చిన ఉత్తర ఉత్తరాయణం వస్తుంది. అక్కడి నుంచి మళ్ళా నెమ్మదిగా పగటి ప్రమాణం పెరుగుతూ రాత్రి తగ్గుతూ మళ్ళీ మార్చి ట్వంటీ ఫస్ట్కి వెళ్ళేటప్పటికల్లా తెరి సమానం అవుతుంది రాత్రి. ఇది వరకే చెప్పినట్లు ఈ లెక్కలన్నీ కూడా ఉజ్జాయింపుగా చెప్పినవే, అప్రాక్సిమేట్గా చెప్పినవే సమా ఎగ్జాక్ట్గా అనుకోవచ్చు అని చెప్తున్నారు. వ్యక్తి యొక్క శారీరక ఆసనం, మానసిక స్థితి స్థిరంగా నిలబడి శ్వాస సమతుల్యం అయినప్పుడు కలిగే ఆత్మవికాసము, విపారణ, ఆధ్యాత్మిక చైతన్యము ఈ లెక్కలను గురించిన సంపూర్ణ జ్ఞానానికి దోహదపడతాయి. ఇది అంటే ఉజ్జాయింపుగా అని చెప్తున్నారు కదా, ఉజ్జాయింపుగా ఎగ్జాక్ట్గా ఎట్లా తెలుస్తుంది అంటే మానసిక స్థితి స్థిరంగా నిలబడి, అంటే స్థితప్రజ్ఞత్వం అనుకోండి, శ్వాస సమతుల్యం అయినప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసాల మధ్య సమతుల్యత అనేది ఏర్పడినప్పుడు ఆత్మవికాసము, విపారణ, ఆధ్యాత్మిక చైతన్యము ఈ లెక్కల గురించిన సంపూర్ణ జ్ఞానానికి దోహదపడతాయి. ఆత్మవికాసం కానీ ఆధ్యాత్మిక చైతన్యం వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా తెలుస్తాయి సుమా అని చెప్తున్నారు. ఎక్కడ తెలుస్తాయి అంటే లోపల తెలుస్తాయి. సూర్యోదయం మనలోనే ఉంటుంది, సూర్యాస్తమయం కూడా మనలోనే ఉంటుంది, మిట్ట మధ్యాహ్నం మనలోనే ఉంటుంది, అర్ధరాత్రి మనలోనే ఉంటుంది. ఇది మీరు మార్చి ట్వంటీ ఫస్ట్ సూర్యోదయంగా తీసుకుంటే, జూన్ ట్వంటీ ఫస్ట్ మిట్ట మధ్యాహ్నంగా తీసుకుంటే, సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ని సాయంకాలంగా తీసుకుంటే, సాయం సంధ్యగా తీసుకుంటే, December twenty second twenty first twenty second one day అటు ఇటు అయినా పర్వాలేదు, అర్ధరాత్రిగా మనం తీసుకుంటాము. మన జీవితంలో ఉండేటటువంటి నాలుగు దశల్ని సంవత్సరం మొత్తం మీద ఆ పన్నెండు రాసుల్ని నాలుగు విభాగాలుగా చేస్తే దాంతో మనం జాగ్రత్తగా కొరిలేట్ చేసుకోవాలి. అట్లాగా లైఫ్ని ప్రోగ్రామ్ చేసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అయితే మనం ఉద్యోగాలు చేసుకునేటప్పుడు, వ్యాపారాలు చేసుకునేటప్పుడు ఆ విభాగాన్ని ఈ విభాగానికి జోడించి మనం చేసుకోవాలి. ఎందుకంటే టైం మన చేతుల్లో ఉండదు ఉండదు కాబట్టి. మాస్టర్ గారు జ్యోతిర్విజ్ఞాన పుస్తకం రాసినప్పుడు ఆయన ఏం చేస్తారంటే morning six to twelve, twelve to six, six to twelve, twelve to six నాలుగు భాగాలు చేస్తారు. చేసి మార్నింగ్ సిక్స్ టు ట్వెల్వ్కి మధ్యాహ్నం ట్వెల్వ్ టు సిక్స్కి ఒక ఒక క్యాలిక్యులేషన్, అలాగే ట్వెల్వ్ టు సిక్స్కి ఆపోజిట్గా ఉండి ఇంకో క్యాలిక్యులేషన్, నాలుగు విభాగాలు చేసి ఆ డేలో మనం ఎట్లాగ నడుస్తుంది, ఆ డే ఎలా నడుస్తుంది అనేది ఒక క్యాలిక్యులేషన్ చెప్తారు మాస్టర్ గారు. అది ఇప్పుడు నేను చెప్పట్లేదు. అది మనం అది దేనికి ఉపయోగిస్తామంటే ఎస్ట్రాలజికల్ క్యాలిక్యులేషన్స్లో ఉపయోగిస్తాము, లేకపోతే డేలో ఎలా ఉంటుంది, ఏ ఏ డివిజన్ ఎట్లా ఉంటుంది తెలుసుకోవడం కోసం ఉపయోగిస్తాము. ముఖ్యంగా నాలుగు అవస్థలు చెప్తారు కదా, బాల్యావస్థ, యవనము, కౌరాము, కౌమారము, వార్ధక్యం అనేట్టు చెప్తారు కదా. ఆ నాలుగు అవస్థల్లో కూడా ఈ పన్నెండు భావాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు ఈ నాలుగు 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 నాలుగుగా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందన్నట్లయితే దాన్ని నాలుగు భాగాలుగా చేసుకున్నప్పుడు, జీవితాన్ని నాలుగు భాగాలుగా చేసుకున్నప్పుడు ఈ పన్నెండు రాసుల్ని ఇలా డివిజన్ డివిజన్ చేసుకున్నప్పుడు ఏ దశలో ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి కూడా దీన్ని ఉపయోగిస్తారు. అది కొంచెం క్యాలిక్యులేషన్ ప్రాసెస్, అది కష్టమే కాదు కానీ అది ప్రెడిక్టివ్ ఆస్ట్రాలజీలో మనం ఉపయోగించుకుంటాం కాబట్టి ప్రస్తుతం దాని గురించి ఇక్కడ మనం ప్రస్తావన తేవాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఇది మాస్టర్ గారు చెప్పినటువంటి ఒక డివిజన్. ఇది మళ్ళా వచ్చే దాంట్లో ఇంకొక డివిజన్ మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.